ఫ్రెండ్స్, మీలో ఎంతమంది గోంగూర రోటి పచ్చడి అంటే ఇష్టమో చెప్పండి. నాకైతే గోంగూర రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం. పొరుగింటి పుల్ల కూరకి ఎంత రుచో మన గోంగూర రోటి పచ్చడి కూడా అంతే రుచి ఎక్కువ కదా, దానికి మించి అని చెప్పుకోవాలి. గోంగూర రోటి పచ్చడి అనంగానే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. ఎక్కడ లేని చాలా ఆకలి అయితే వేసేస్తుంది. నా చిన్నప్పుడు మా అమ్మ గోంగూర పచ్చడి పచ్చిమిరపకాయలతో చేసేదండి. అదే పప్పు గుత్తితో మెతుకుతారు కదా, దాంతో చేసేది. మా నాయనమ్మ ఒకరోజు గోంగూర రోటి పచ్చడి చేసి మా అమ్మకి ఇచ్చింది. ఆ గోంగూర రోటి పచ్చడి నేను వేసుకొని తిన్నాను. అమ్మ ఇదేంటి నాయనమ్మ ఇచ్చింది పచ్చడి చాలా టేస్ట్గా ఉంది గోంగూర, కానీ నువ్వు చేసింది ఇంత టేస్ట్ రాలేదు, నువ్వు చేసింది ఏంటమ్మా అని అడిగాను. అప్పుడు మా అమ్మ చెప్పింది, నేను చేసింది దమ్కి భాజీ, నాయనమ్మ చేసింది గోంగూర రోటి పచ్చడి అని. అయితే ఈసారి నుంచి నాయనమ్మ చేసినట్టే నువ్వు ఇంట్లో చెయ్యమ్మా అని అన్నాను. ఇంకా అంతే, ఒకళ్ళ ముందు వేరే వంటను పొగిడితే ఇంకా అర్థం చేసుకోండి మీరే. అలా నెక్స్ట్ టైం మా అమ్మ ట్రై చేసినప్పుడు గోంగూర రోటి పచ్చడి అయితే ట్రై చేసింది. ఎంతైనా మా నాయనమ్మ చేతి వంట రుచి చాలా ఎక్కువ అండి. అంత టేస్ట్ అయితే రాలేదు. కానీ ఆ మాట అన్నానంటే ఇంకా ఆ రోకలి బండ నా ముఖం మీద ఉండిద్ది. అదేం మాట్లాడకుండా చాలా టేస్ట్గా ఉందమ్మా అని అయితే తినేసాను. గోంగూర రోటి పచ్చడి ఎలా చేసినా చాలా టేస్ట్గానే ఉండిద్దండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.